BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పేదల ఆకలి తీర్చేందుకే అన్నా క్యాంటీన్లు ఎమ్మెల్యే ఆరణి. తక్కువ ధరకే పేదలకు నాణ్యమైన భోజనం కమిషనర్ మౌర్య. తిరుపతి పేదల ఆకలి తీర్చేందుకే రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించామని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. నగరంలోని స్విమ్స్ కూడలి, ఎంఆర్ పల్లి, ఈఎస్ఐ హాస్పిటల్ సమీపంలో ఏర్పాటు చేసిన నాలుగు అన్న క్యాంటీన్లను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, కమిషనర్ ఎన్ మౌర్య, కార్పొరేటర్లు తదితరులు సాయంత్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఐదు రూపాయలకే పేదలకు అన్నం పెట్టడం అనేది ఎంతో గొప్ప కార్యక్రమం అన్నారు. అన్న క్యాంటీన్లో ఉదయం టిఫిన్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం అందిస్తామని అన్నారు. పేదలకు, రోజు కూలీలకు, కార్మికులకు ఈ అన్న క్యాంటీన్లను ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. పేదల కడుపు నింపే అన్న క్యాంటీన్లు కార్యక్రమం మహోన్నతమైందని అన్నారు. పేదల సేవలో మరిన్ని మంచి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టనుందని అన్నారు. ఇచ్చిన హామీల మేరకు నెరవేర్చుతున్నామని అన్నారు. కమిషనర్ మౌర్య మాట్లాడుతూ పేదలకు నాణ్యమైన భోజనాన్ని ఐదు రూపాయలకి అందిస్తున్నామని అన్నారు. ఉదయం రెండు వందల యాభై మందికి టిఫిన్, మూడు వందల యాభై మందికి భోజనం, రాత్రి రెండు వందల మందికి భోజనం అందించామని అన్నారు. అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా ఆహార పదార్థాలు సరఫరా చేస్తున్నామని అన్నారు. వండిన రెండు గంటల లోపలే ప్రజలకు అందించడం జరుగుతుందని అన్నారు. నాణ్యతకు కూడా పరిశీలిస్తున్నామని, తిరుపతికి యాత్రికులు ఎక్కువ మంది వస్తుంటారని, కాబట్టి మరిన్ని అన్న క్యాంటీన్ల ఏర్పాటు అవసరం కూడా ఉందని అన్నారు. వారం రోజుల పాటు నగర పాలక సంస్థ డిఈలతో నాణ్యతకు పరిశీలిస్తామని అన్నారు. ప్రజలకు చక్కటి భోజనం అందించామని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కార్పొరేటర్లు నరసింహాచారి, బస్వగీత, రేవతి నారాయణ, సూపరింటెండెంట్లు engineer Mohan, municipal engineer Venkataramareddy, డిఈలు సంజయ్ కుమార్, మహేష్, శ్రావణి, రాజు, రెవెన్యూ ఆఫీసర్లు సేతు మాధవ్, కేఎల్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రావా స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధి. రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందరరామాతృ మునిమానసవాసిని సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అన్నపూర్ణేశ్వరీ దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం.
బాబు నువ్వు దిగు.
పెద్ద రమ్మని, పెద్ద పెద్ద రమ్మని ఇట్లా బాబా పెద్ద పెద్ద
రెడ్డి, నీ కెమెరా ఫ్లాష్ అవుతుంది, నేనే తీయిస్తాను, నీకు పెడతా పో. రాజా గంగాధర్ రవి సార్, అన్నమేయండి సార్. ముందుకు.
అర్థం కాలే ఏంటే సార్ పని ఉందన్న, లేదురా రేపు కలవాలన్నాడు సార్ అన్నాడు.
ఓం నమో వెంకటేశాయ. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే వంద రోజుల్లో ఎన్నో వంద కార్యక్రమాలు పూర్తి చేయడం గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి పురంధేశ్వరి గారు, వీరి ముగ్గురి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన వాగ్దానం ప్రకారం సూపర్ సిక్స్ పథకాల్లో ఒక భాగంగా మొట్టమొదటిది పెన్షన్ల పంపిణీ చేయడం జరిగింది. మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచి, వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలతో, అంతకుముందు అరియర్స్ ఉన్న మూడు నెలల్లో కూడా మూడు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది, పంపిణీ చేయడం జరిగింది. గత రెండు నెలలుగా పూర్తి చేయడం, మూడో నెల కూడా మొదలు పెట్టడం జరుగుతోంది. రెండో కార్యక్రమాలు అన్నా క్యాంటీన్లు. ఎంతోమంది కడుపు మండి తినేదానికి పట్టెడు అన్నం లేక దొరక్క గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఉదయము టిఫిన్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నరు, మూడు పూట్ల ఒక్కొక్క అన్నా క్యాంటీన్లో వెయ్యిన్ని యాభై మంది, వెయ్యిన్ని వంద మంది భోంచేయడం జరుగుతూ ఉంది. అలాగే మొత్తం రోజుకు నాలుగు వేల రెండు వందల మంది ఒక అన్నా క్యాంటీన్లోనే ఒక చోటే భోంచేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు తిరుపతి నియోజకవర్గంలో నాలుగు చోట్ల ప్రారంభించడం జరిగింది. ఐదు సంవత్సరాలకు ముందు, అది పది సంవత్సరాలకు ముందు, పది సంవత్సరాల నుంచి కొనసాగింది. ఆ నాలుగు చోట్ల కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్లు కార్యక్రమం జరిగింది.